దర్శన్ కోపంగా దామినిని గోడంలోని స్టాక్ని మీ షాప్కి ఎందుకు పంపించావు అని నిలదీస్తూ ఉండగా దామిని ఏమాత్రం తగ్గకుండా అది మా స్టాక్ కూడా అని ఎదురు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి, అదేంటి దర్శన్ అలా మాట్లాడుతున్నావు, ఆ షాప్ కూడా మనదే కదా అని అంటూ ఉండగా దామిని ఆనంద భైరవి ముందుకు వచ్చి, ఇంతకు ముందు ఉన్నది మీ షాపు, ఇప్పుడు పెట్టింది మా షాపు అంటూ వేరు చేసి మాట్లాడుతూ ఉండగా అందరూ షాక్ అవుతారు. ఆనంద భైరవి అయితే గిలగిల కొట్టుకున్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ మాటలకి తట్టుకోలేని దర్శన్ ఇలా అంటూ ఉంటాడు దామినితో, ఇప్పుడు నువ్వన్నట్టు మా షాపు వేరు మీ షాపు వేరు అని మా అమ్మా నాన్న అనుకుంటుంటే ఈ ఇంట్లో మేం మాత్రమే ఉండేవాళ్ళం అని అనేసి నోరు జారుతాడు. దాంతో లీలావతి భర్త ఇద్దరు షాక్ అయిపోతారు. రోహిత్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇంకా రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్న అనన్య ఇలా అంటూ ఉంటుంది, చూసారా చూసారా ఏమంటున్నారో, ఇన్నాళ్ళు మీరు ఉమ్మడి కుటుంబం అని బ్రతికితే మీరందరూ వాళ్ళపై పడి తింటున్నారని వాళ్ళు అంటున్నారు అని అనన్య రెచ్చగొట్టే మాటలని చెప్తూ ఉండగా శరణ్య అనన్యని కావాలని ఎక్కువ చేసి చెప్తే తోలు తీస్తా, చెంప పగలగొడతా అని అంటూ అనన్యని వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది శరణ్య. ఏం చేస్తావు ఏం చేస్తావు అని ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది అనన్య. దాంతో కోపం తట్టుకోలేని శరణ్య అనన్యని కొట్టబోగా అనన్య పక్కకి తప్పుకుంటుంది. ఆ చెంపదెబ్బ దామినికి తగులుతుంది. దాంతో కోపంతో ఊగిపోతున్న దామిని నన్నే కొడతావా అంటూ శరణ్యని లాగి పెట్టి కొడుతుంది. ఆనందభైరవి దామిని శరణ్య దర్శన్ అని అనే లోపే చేసింది చాలక నా భార్యనే కొడతావా అని అంటూ దర్శన్ శరణ్యని కొట్టిన దామినిని లాగి పెట్టి కొడతాడు. దాంతో లీలావతి భర్త ఇంటి పెద్ద అసలు మనిషివేనారా అంటూ దర్శన్ని లాగి పెట్టి కొడతాడు. దాంతో అందరూ షాక్ అయిపోతారు. ఈ గొడవ ఎటు దారి తీయనుంది? ఉమ్మడి కుటుంబం కాస్త వేరు పడనుందా? ఆనందభైరవి ఈ పరిస్థితులన్నీ ఎలా చక్కదిద్దుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.